Smitha S P అయిపోయింది. మంజుల గారు అన్నపూర్ణ
ఒకసారి ఆపండి అమ్మా. ఫెలిసిటేషన్. ప్రభుత్వంలో మేము చాలా ప్రభుత్వం నుంచి ఏమి ఆశించకపోయినా నష్టపోయినంటే మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాము. అంటే ఆర్టికల్ అప్పుడు విద్యాశాఖ కార్యదర్శి ఐఏఎస్ వాళ్ళ థింకింగ్ ఆ విధంగా మేము ప్రభుత్వ విద్యా సంస్థలకి పూరకంగా పనిచేస్తున్నాము.
New generation school, generation school icon.
ఆ లిస్ట్ ఇస్తే ఇంకో ఈ లోపు ఇంకొకరిని పిలుస్తారుగా.
Gingerbread school సిద్ధంగా ఉండాలి.
Bhusanaboina Rajeshwari, Memorial Little Birds English Medium School, C C English Medium School, Haritha. మళ్ళీ మీకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చప్పట్లు కొట్టాలంటే మీరు కొట్టాలి. కుప్పిలి విఎన్ఎన్. తొందర కంగారు పడకండి, మన పిల్లల్లాగా మీరు కంగారు పడకండి. పిల్లలు అలాగే కంగారు పడతారు, ఏదో రాలేదు ఏదో చేయలేదని. మీరు మనం టీచర్స్ కాబట్టి మీరు కంగారు పడకండి. మీ దగ్గరికి చేరవేసే బాధ్యత మేము తీసుకుని, మీరు కంగారు పడకండి అమ్మ, లైన్లో నుంచోండి.
సార్.
సరే సరే.
ఒకసారి ఏలూరు జోన్ వాళ్ళందరూ
అందరికి కూడా నమస్కారం. మరి ఏదైతే ఈరోజు ప్రైవేట్ టీచర్స్ ఎవరైతే మరి ఉత్తమ టీచర్లుగా ఎంపిక కాబడ్డారో ముందుగా వారందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నా. అలాగే ఏదైతే సెప్టెంబర్ ఐదును పెట్టుకోవాలో ఈ కార్యక్రమాన్ని మరి అందరినీ కూడా ఎన్నుకున్నాక ఒక మంచి వాతావరణంలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో గాంధీ జయంతి నాడు పెట్టుకున్నందుకు మీ అందరినీ కూడా అభినందిస్తున్నా. అలాగే టీచర్లందరూ కూడా ఈ సమాజానికి పట్టుబొమ్మలను అందించేది మీరే.
మేడం.
అలాగే మీ వాయిస్ ఏదైతే మంచి ప్రభుత్వం రావాలనుకుంటారో ప్రజల వాగ్దాటి కంటే ఉపాధ్యాయుల వాగ్దాటి వల్లనే మరి ప్రభుత్వం వచ్చిందని చెప్పడంలో అతిశయోక్తి లేదని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ గొంతు నొక్కేయాలని చూసిన ఈ ప్రభుత్వాన్ని తరిమి కొడటానికి మీ అందరూ కూడా మంచి కష్టంతో ప్రతి ఒక్కరు గవర్నమెంట్ వాళ్ళు అవ్వచ్చు, ప్రైవేట్ వాళ్ళు అవ్వచ్చు, మీ గౌరవాన్ని ఏ విధంగా అయితే పాడు చేశారో ఆ గౌరవాన్ని సమాజంలో నిలబడటానికి ఒక గౌరవప్రదమైన ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఇది మీ ప్రభుత్వం అని చెప్పి నిరూపించినందుకు మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఏదైతే సమస్యలు మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎందుకనంటే ఫైనాన్షియల్ ఇయర్ మొదలైపోవటానికి ప్రభుత్వం రావటానికి దగ్గరగా ఉండటం వల్ల మీ ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఆ సమస్యలు నెరవేరపోయినప్పటికీ కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేమందరం కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ మంచి వాతావరణంలో ప్రతి స్కూళ్ళు కూడా నడుస్తున్నాయి. ప్రతి విద్యార్థిని కూడా ఒక ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దేటట్టుగా మీరు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి రేపు భవిష్యత్తులో. ఎందుకంటే విద్యతోనే ఏదైనా సాధ్యం. మంచి సమాజం ఏర్పడాలంటే అది విద్యతోనే కూడుకుంటుంది. మీరందరూ కూడా ఏదైతే భవిష్యత్తులో మంచి ప్రభుత్వాలను ఎన్నుకోవాలన్నా, మంచి ఉపాధ్యాయులు, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లల్ని తయారు చేయాలన్నా అదంతా మీ చేతుల్లోనే ఉంది. మీ అందరి ఆశీర్వాదంతో మరి అలాగే నేను ఏదైతే అత్యధిక మెజార్టీతో గెలిచాను అనుకుంటున్నారో ఒక క్రమశిక్షణ గల విద్యార్థిగా మీ అందరి దగ్గర నేను చాలా మంది దగ్గర టీచర్ ఉద్యోగం ఎవరైతే చేశారో చిన్ననాటి నుంచి కూడా వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటూ ఒక ఉత్తమ ఎమ్మెల్యేగా మీ అందరి చేత ఈ రోజున ఏదైతే మీ అందరికి నేను సత్కారం చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే టీచర్ దగ్గర నేను విద్యను అభ్యసించి అదే టీచర్లకి నేను సత్కారం చేయడానికి నేను వచ్చిన అది గర్వంగా ఫీల్ అవుతూ ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటా. మీ సమస్య ఏదొచ్చినా సరే తప్పనిసరిగా అది తీరుస్తానని చెప్పి మీరు దేనికి భయపడుకోకుండా ఈ ఐదు సంవత్సరాల కాలమే కాదు భవిష్యత్తులో కూడా ఏదైతే మీరు పౌరులు తీర్చిదిద్దుతారో వాళ్ళే మిమ్మల్ని కాపాడతారు. ఉపాధ్యాయులది సమాజంలో మంచి పాత్ర, ముఖ్య పాత్ర. దాన్ని దృష్టిలో పెట్టుకున్న అందరూ కూడా మరి రేపు పొద్దున వాళ్ళ అవార్డు రావాలని చింతించుకోకుండా ప్రతి ఒక్కరు కూడా అవార్డు వచ్చేటట్టుగానే ప్రయత్నం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
గారికి అపుస్మా తరపున, ఏలూరు జిల్లా టీం తరపున చిరు సన్మానాన్ని చేస్తూ ఉన్నారు.
వారికి మా అపుస్మా తరపున, సుమారు జిల్లా తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ ఏలూరు శాసనసభ్యుల వారిచే గౌరవ డిప్యూటీ పట్ల సానుకూల దృక్పథంతో మనల్ని ప్రోత్సహిస్తూ మన యొక్క ఉన్నతిలో వారి యొక్క అపూర్వమైన సేవలు అందిస్తుంది.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో దసరా signature collections mega discounts September ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభం. మూడు వేల రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఆరు వేల రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, పదివేల రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై వన్ ప్లస్ వన్ ఆఫర్స్. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, ఐదు వందల యాభై ఐదు రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకే silk Kota digital print sari, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to fifty one percent discount, రెండు వందల యాభై రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to thirty percent discount, fancy frocks pi up to thirty percent discount. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు షర్ట్స్, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.